వైసీపీ పార్టీలో పనికిరాని వ్యక్తి టీడీపీ పార్టీలో ఎమ్మెల్యేగా పనికొస్తారా? Single window chairman Niranjan Reddy ఎద్దేవా. తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అకస్మాత్తుగా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అవినీతి ఆరోపణలు చేసి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడు నియోజకవర్గం వైసీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను నమ్మించి మోసం చేశారంటూ single window chairman Niranjan Reddy MLA Koneti Adimulam ఎద్దేవా చేశారు. బుధవారం నాడు స్థానిక వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, ఆయన తనయుడు జడ్పీటీసీ సభ్యుడు కోనేటి సుమన్ ఇరువురి దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. వైసీపీ పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న కోనేటి ఆదిమూలం వైసీపీలో పనికిరాని ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పనికొస్తారా అంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అయినా ఇక్కడ పనికిరానిది అక్కడ ఎలాగా పనికొస్తుందంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
నియోజకవర్గానికి అంటే ఒక రకంగా చెప్పాలంటే సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీకి నిన్న మధ్యాహ్నం నుంచి చాలా శుభగడియలు ఆరంభమైనాయి అనడానికి నిదర్శనమే నిన్న ఎమ్మెల్యే గారు అతని కుమారుడు లోకేష్ గారిని కలవడం అనేది. నిన్న మనకు పట్టిన దరిద్రం పూర్తిగా వదిలిపోయింది. ఈ రోజు నుంచే అందరూ ఐకమత్యంగా ఎలాంటి గ్రూప్ తగరాదులు లేకుండా అన్ని ఉంటాయి. మీకు ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఇది నా వ్యక్తిగతమైన విషయము. మా తండ్రి గారు చనిపోతే నేను బెంగళూరు దగ్గర ఉన్నాను. ఆ రోజు రావడానికి నాకు లేట్ అయితే నేను పార్టీలో ఉండి కూడా అతను ఎంత కక్ష కట్టున్నాడంటే నా మీద, నేను లేని సమయంలో నా తండ్రి గారికి పూలమాలు వేసి వెళ్ళిపోయినారు. ఇక్కడుండే నాయకులు చెప్పినారు, నిరంజన్ లేడు, వచ్చిన తర్వాత ఉండండి అని. కనీసము అతను నాకు ఒక్క ఫోన్ కూడా చేసి నన్ను ఏమి ఇలా జరిగింది, ఓదార్పు అనేది ఒకటి ఉంటుంది కదా, ఒక పెద్ద ఆయన కదా, ఇప్పుడు పెళ్లిళ్ళలో శుభకార్యాలు అయితే కలవరు, ఒక దుఃఖ కార్యంలో కలుస్తారు కదా. నా తండ్రిని చంపుకొని ఉంటే కూడా కనీసం ఇంగిత జ్ఞానం ఉండే ఎవరైనా పలకరిస్తారు. ఆ రోజు అనుకున్నా నేను, ఈయన కడుపులో ఎంత విషం పెట్టుకున్నాడా అని. ఆ రోజు మా తండ్రి కర్మక్రియలైన రోజు తీసిన గడ్డామని మళ్ళీ ఆ తర్వాత పెంచిన ఏనాటికైనా నియోజకవర్గం నుంచి నిన్ను తరిమేయాలని ఒక అకుంఠితమైన దీక్షతో ఆ రోజు నేను గడ్డాం పెంచడం జరిగింది. నిన్న మీరు తెలుగుదేశం పార్టీలో చేరిన తరువాత నేను ఈ రోజు షేవింగ్ చేయడం జరిగింది. ఇది దీక్ష పూనున్న నాకు రాజశేఖర్, దివంగత నేత రాజశేఖర్ రెడ్డి ఆశీస్సులున్నాయి కాబట్టి మీకు ఎమ్మెల్యే టికెట్ రాకూడదు అనుకున్నా, తర్వాత ఎంపీ ఇస్తారేమని భయపడ్డాను. కానీ పూర్తిగా మీరే తెలుగుదేశంలో వెళ్ళిపోతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారు. ఇంకొక విషయము, మీరు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఇక్కడే చల్లని నోటు అక్కడ చెల్లుతుందా? ఇక్కడ చల్లని నోటు అక్కడ చెల్లుతుందా?
ఇక్కడ విషము మీకు విషం కాకుండా పోతుందా? మిమ్మల్ని గురించి మీరు లోకలే, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తెలియదా? మీరు ఏ ఉద్దేశంతో పోయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి? నేను మొన్ననే చెప్పిన, మీరేదో కుమ్ముక్కు రాజకీయాలు చేస్తున్నారని మొన్ననే చెప్పిన. రాజ్యసభ ఎలక్షన్ జరుగుతా ఉంది, మీరు ఒక శాసనసభ్యుడిగా ఉండి మాజీ ముఖ్యమంత్రిని కలవకుండా ఎలాంటి పదవి లేనటువంటి లోకేష్ గారిని మీరు కలిశారంటే అందులో ఏం మతలబుంది, ఎలాంటి మతలబుంది? ఇది ప్రజలు అందరికీ తెలిసిన విషయమే. లోకేష్ గారిని ఎందుకు కలవాల్సి వచ్చింది? మీరు పార్టీలో జాయిన్ అవ్వాల్సి ఉంటే మాజీ ముఖ్యమంత్రి దగ్గర జాయిన్ అవ్వాల్సింది. మీరు ఎందుకు కాలేదు? మీ హవాలా సొమ్ము చెన్నై నుంచి తీసుకోవడానికి, నోటు తీసుకోవడానికి వెళ్ళారా? మీరు నోటు తీసుకోవడానికి వెళ్ళారా? మీరు ఏ ఉద్దేశంతో వెళ్ళారు? మీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తారా?